Hi friends, welcome to Suman Guru Education YouTube channel. రెండు వేల ఇరవై నాలుగు MEGA DSC దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం తెలుగు కంటెంట్ని ముందుకి తీసుకువెళ్తున్నాం. ఇంతకు ముందు నేను తెలుగు మెథడాలజీ నుంచి ఒక వీడియో రూపొందించాను. అయితే తెలుగు మెథడాలజీ రెండో వీడియో వచ్చేలోపు మనం ఇప్పుడు నైన్త్ క్లాస్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ తెలుగు వాచకం నైన్త్ క్లాస్ తెలుగు పరిమళం అనే ఈ తెలుగు వాచకం నుంచి కొంత కంటెంట్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదివరకే తొమ్మిదవ తరగతి ఈ నైన్త్ క్లాస్ తెలుగు కంటెంట్ నుంచి ఒక వీడియో నేను రూపొందించాను. ఒక వంద బిట్లతో రూపొందించి ఇచ్చాను. దాన్ని చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. దాని తర్వాత ముఖ్యంగా చూడండి, తొమ్మిదవ తరగతి తెలుగు పరిమళం అన్నటువంటి ఈ వాచకంని పరిశీలన చేస్తే పద్యభాగంని మొదటిగా మనం తీసుకున్నట్టయితే పద్యభాగంలో మొదటి పాఠ్యభాగం ధర్మబోధ, రెండవ పాఠ్యభాగం చైతన్యం, మూడవది హరివిల్లు, నాలుగవది ఆత్మకథ, ఐదవది స్నేహం, ఆరవది తీర్పు, ఏడవది మాట మహిమ. ఇకపోతే ధర్మబోధ పాఠ్యభాగ రచయిత నన్నయ్య. మరి నన్నయ్య గురించి ఇదివరకే నేను చాలా వీడియోలు చేశాను. కంటెంట్ చాలా ఎక్కువ కంటెంట్ నన్నయ్య గారి గురించి నేను అందించడం జరిగింది. అవన్నీ కూడా నన్నయ్య గారికి సంబంధించిన కంటెంట్ అంతా కూడా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను. అవన్నీ కూడా మీరు స్టడీ చేస్తే నన్నయ్య గారి గురించి పూర్తి సమాచారం వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ మనం టైం వేస్ట్ చేయడం ఇక్కడ వృధా. ఆల్రెడీ కంటెంట్ ఉంది, మనం కొత్తగా మాట్లాడుకున్నా పాతగా మాట్లాడుకున్నా నన్నయ్య గారి గురించి ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఇంకేమీ ఉండదు. అంటే ఉంటది, ఎగ్జామ్ ఓరియంటేషన్లో మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు కంటెంట్ మనం మాట్లాడుకుని ఉన్నాం. వాటి యొక్క వీడియోల్ని కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ అన్ని కూడా అందించాను, వెళ్ళి చూసుకోండి. ఇప్పుడు మనం రెండవ పాఠ్యభాగం రచయిత చైతన్యం పాఠ్యభాగం రచయిత తాపీ ధర్మారావు గారు కదా. కాబట్టి తాపీ ధర్మారావు గారి గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తాపీ ధర్మారావు ఈయన గురించి మనం చూడండి, అధ్యయనం చేస్తున్నప్పుడే నేను ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్స్ అయితే నేను చెప్తూ ఉంటానో వాటిని క్లియర్గా మీరు వింటూ ఉండండి. వీడియో ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఒకే కాన్సన్ట్రేషన్తో పూర్తిగా హండ్రెడ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేషన్ చేస్తూ వినండి వినండి. ముందు ఈ కంటెంట్ ఏదైతే ఉందో అది విన్నే అంటే పూర్తిగా మీరు చక్కగా నూటికి నూరు శాతం మనస్సు పెట్టి వింటే, విన్నప్పుడే చాలా వరకు కంటెంట్ మనకి వచ్చేస్తుంది. దాని తర్వాత నేను పీడిఎఫ్లను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ పీడిఎఫ్లలో మీరు వాటిని చదివి ఒకసారి ప్రాక్టీస్ చేసినట్టుగైతే పూర్తి కంటెంట్ మీకు వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు తాపీ ధర్మారావు గారు కదా, ఈయన గురించి మనం పరిశీలన చేద్దాం. తాపీ ధర్మారావు గారి యొక్క భార్య పేరు అన్నపూర్ణమ్మ. తాపీ భా తాపీ ధర్మారావు గారి యొక్క భార్య పేరు అన్నపూర్ణమ్మ. దూరపు బంధువుని దూరపు బంధువుల పిల్లని వివాహం చేసుకున్నారు. సరే, ఇప్పుడు తాపీ ధర్మారావు గారి అసలు పేరు చూద్దాం. తాపీ ధర్మారావు గారి అసలు పేరు బండారు ధర్మారావు నాయుడు. అసలు పేరు బండారు ధర్మారావు నాయుడు. బండారు బండారు ధర్మారావు నాయుడు. ఈయన్నే తాతాజీ అని కూడా వ్యవహరించేవారు. తాతాజీ అనే పేరుతో ధర్మారావు నాయుడు గారిని వ్యవహరించేవారు. ఓకేనా? బండారు ధర్మారావు నాయుడు గారినే తాతాజీ అని కూడా అనేవారు. రెండు బిట్లు చూడండి. తాపీ ధర్మారావు గారి యొక్క భార్య పేరు అడిగితే అన్నపూర్ణమ్మ. తాపీ ధర్మారావు గారి యొక్క అసలు పేరు బండారు ధర్మారావు నాయుడు. రెండు రెండు బిట్లు ఇక్కడ అయ్యాయి. మూడో బిట్టు తాతాజీ అని కూడా ధర్మారావు గారిని పిలిచేవారు. తాతాజీ. మూడు బిట్లు ఇక్కడ కవర్ అయినాయి. నాలుగో బిట్టు జననం. తాపీ ధర్మారావు గారి యొక్క జననం ఓకే పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం, పద్దెనిమిది వందల ఎనభై ఏడు, one double eight seven. Tapi Dharmarao గారి జననం కోడ్ గుర్తుపెట్టుకోండి, one double eight seven nine nineteen nine nineteen. ఇక్కడ సెప్టెంబర్ పంతొమ్మిది, సెప్టెంబర్ పంతొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన జన్మించారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు, one double eight seven one double eight seven nine one nine nine one nine nine one nine. ఎందుకు చెప్తున్నాను పదే పదే? దీనికి ఒక ప్రత్యేకత ఉంది. తాపీ ధర్మారావు గారి జయంతి ఏదైతే ఉందో, తాపీ ధర్మారావు గారి జయంతిని తెలుగు మాధ్యమాల దినోత్సవంగా, తెలుగు మాధ్యమాల దినోత్సవం, తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. తాపీ ధర్మారావు గారి యొక్క జయంతి ఏదైతే ఉందో, ఈ తాపీ ధర్మారావు గారి యొక్క జయంతి సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీని సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీని తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. Telugu media day, Telugu media day, media లేదా ప్రెస్. ఇక్కడ తాపీ ధర్మారావు గారి జయంతి సెప్టెంబర్ పంతొమ్మిది, one double eight seven year one double eight seven month September, తేదీ పంతొమ్మిది, సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ తాపీ ధర్మారావు గారి జయంతి. ఈ తేదీని తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఓకే, ఇక్కడ వరకు క్లియర్ అయింది కదా. ఇప్పుడు తాపీ ధర్మారావు గారి యొక్క మరణం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మరణించారు. అయితే తాపీ ధర్మారావు గారి యొక్క మరణం అంత ముఖ్యమైనది కాదు, జననం మాత్రం చాలా ముఖ్యమైనది. సెప్టెంబర్ పంతొమ్మిది తెలుగు మాధ్యమాల దినోత్సవం, తాపీ ధర్మారావు గారి జయంతి గుర్తుపెట్టుకోండి, తెలుగు మాధ్యమాల దినోత్సవం. ఇకపోతే తాపీ ధర్మారావు గారి తాత, తాపీ ధర్మారావు గారి తాత బండారు లక్ష్మణ గారు, బండారు లక్ష్మణ గారు. తాపీ ధర్మారావు గారి తాత ఎవరండి? బండారు లక్ష్మణ గారు. మరి బండారు ధర్మారావు నాయుడు గారు తాపీ ధర్మారావుగా ఎలా మారారు అంటే, బండారు లక్ష్మణ గారు అప్పట్లో ఇండియన్ ఆర్మీలో ఒక ఉద్యోగిగా ఈయన సేవలు అందించారు. ఇండియన్ ఆర్మీలో కొన్నాళ్ళు పనిచేశారు. ఇండియన్ ఆర్మీ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత, వచ్చేసిన తర్వాత ఆయన మేస్త్రి పని మొదలుపెట్టారు. మేస్త్రిగా తన జీవితాన్ని మొదలుపెట్టారు. సో ఆయన మేస్త్రిగా తన జీవితం మొదలుపెట్టారు కాబట్టి అందరూ కూడా బండారు ధర్మారావు నాయుడు గారిని తాపీ ధర్మారావు అని పిలవడం ప్రారంభించారు. తాపీ ధర్మారావు అలాగా బండారు అనే ఇంటి పేరు పక్కకు పోయి తాపీ ధర్మ ఇక్కడ తాపీ లక్ష్మణ సారీ తాపీ లక్ష్మణ గారి సారీ బండారు లక్ష్మణ గారిని తాపి లక్ష్మయ్య తాపి లక్ష్మయ్య అని పిలవడం జరిగింది. అయితే ఆ తాపి లక్ష్మయ్య లేదా బండారు లక్ష్మణ గారి మనవడే తాపీ ధర్మారావు. ఈ బండారు లక్ష్మణ లేకపోతే తాపి లక్ష్మయ్య యొక్క మనవడే తాపీ ధర్మారావు. ఓకే, గుర్తుపెట్టుకోండి. మరి తాపీ ధర్మారావు గారు ఎక్కడ జన్మించారు, ఆయన జన్మస్థలం ఏది అంటే ఒడిశాలో, ఒడిశా రాష్ట్రం ఏదైతే ఉందో ఈ ఒడిశా రాష్ట్రంలో బరంపురం, బరంపురంలో ఈయన జన్మించారు. బరంపురం బరంపురం అనేటటువంటి ప్రదేశం గంజాం జిల్లా యొక్క హెడ్ క్వార్టర్. గంజాం జిల్లా ఒరిస్సా రాష్ట్రంలో గంజాం అనేది ఒక జిల్లా. ఆ గంజాం జిల్లాకి హెడ్ క్వార్టర్ బరంపురం. గంజాం జిల్లా యొక్క హెడ్ క్వార్టర్ అయినటువంటి బరంపురంలో ఈయన జన్మించారు. ఎవరికి జన్మించారు అంటే ఇక్కడ నరసమ్మ మరియు అప్పన్న దంపతులకి. ఈ బండారు అప్పన్న లేదా తాపి అప్పన్న ఎవరు? ఇక్కడ బండారు లక్ష్మణ లేకపోతే బండారు లక్ష్మయ్య యొక్క కుమారుడు. బండారు లక్ష్మణ గారి కుమారుడు బండారు అప్పన్న. ఈ బండారు లక్ష్మణ తాపి లక్ష్మయ్యగా ఆయన పేరు మారిపోయింది కాబట్టి ఈయన పేరు కూడా తాపి అప్పన్నగా పేరు మారిపోయింది. అయితే తాపి అప్పన్న మరియు తన యొక్క భార్య నరసమ్మ ఈ దంపతుల కుమారుడు తాపీ ధర్మారావు లేదా బండారు ధర్మారావు నాయుడు. ఇకపోతే బరంపురంలో, ఒడిశా రాష్ట్రంలో బరంపురంలో జన్మించాడు అని చెప్పుకున్నాం కదా. తల్లిదండ్రుల గురించి కూడా చెప్పుకున్నాం కదా, తాతగారి గురించి కూడా చెప్పుకున్నాం కదా. మరణం, జననం, జయంతి, తెలుగు మాధ్యమాల దినోత్సవం వీటి గురించి మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆయన యొక్క ఉద్యోగం చూద్దాం. ఉద్యోగంలోకి వెళ్ళే ముందు ఇంకో విషయం ఏంటంటే తన యొక్క విద్యాభ్యాసాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. విద్యాభ్యాసం ఆయన బరంపురంలో మెట్రికులేషన్ పూర్తయిన తర్వాత, బరంపురంలో మెట్రికులేషన్ పూర్తి చేసుకున్న తర్వాత ఎఫ్ఏ ఎఫ్ఏ చదివేందుకు ఈయన పర్లాకిమిడి ఎస్టిసిజి కళాశాలకు రావటం జరిగింది. శ్రీ కృష్ణచంద్ర గజపతి కాలేజీ పర్లాకిమిడిలో, రాజావారి కాలేజీ ఇక్కడ పర్లాకిమిడిలో ఉంది. పర్లాకిమిడి రాజావారి కాలేజీకి ఈయన ఎఫ్ఏ చదువు నిమిత్తం వచ్చారు. ఎవరు ఎవరు వచ్చారండి? తాపీ ధర్మారావు గారు.
తాపీ ధర్మారావు గారు పర్లాకిమిడి ఎందుకు వచ్చారు? ఎఫ్ఏ చదువుకోవడం చదువుకోవడం కోసం. ఈ విధంగా తాపీ ధర్మారావు గారు పర్లాకిమిడి రాజావారి కాలేజీలో ఎఫ్ఏ చదువుతున్నప్పుడే గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఈయనకి పరిచయం ఏర్పడింది. అక్కడ చరిత్ర ఉపన్యాసకుడుగా పర్లాకిమిడి రాజావారి కాలేజీలో చరిత్ర ఉపన్యాసకులుగా గిడుగు రామ్మూర్తి పంతులు గారు అప్పుడు సేవలు అందిస్తున్నారు. సో గిడుగు రామ్మూర్తి పంతులు గారు పర్లాకిమిడి రాజావారి కాలేజీలో చరిత్ర ఉపన్యాసకులుగా ఉన్నప్పుడే అక్కడ తాపీ ధర్మారావు గారు ఎఫ్ఏని ఆ ఎఫ్ఏ అనేటువంటి విద్యని ఆయన అభ్యసించడం జరిగింది పర్లాకిమిడి రాజావారి కాలేజీలో. ఈ విధంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఈయనకి పరిచయం అనేది ఏర్పడింది. దాని తర్వాత శ్రీకాకుళం జిల్లాలో వ్యాయామ విద్యకు పేరుగాంచిన వ్యక్తి కోడి రామ్మూర్తి నాయుడు గారు. కోడి రామ్మూర్తి నాయుడు గారు కోడి రామ్మూర్తి నాయుడు గారు ఈయన పేరు మీదుగా శ్రీకాకుళం జిల్లాలో ఒక స్టేడియమే ఉంది. శ్రీకాకుళం పట్టణంలో, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో కోడి రామ్మూర్తి నాయుడు గారి పేరు మీదుగా ఒక స్టేడియమే ఉంది. శ్రీకాకుళం జిల్లాకి చెందినవారు కోడి రామ్మూర్తి నాయుడు గారు. కోడి రామ్మూర్తి నాయుడు గారిని ఇండియన్ హెర్క్యులస్ అని, కలియుగ భీముడు అని చెప్పి అంటారు. ఈయనకున్న బిరుదులు ఇండియన్ హెర్క్యులస్. హెర్క్యులస్ సైకిల్ ఎప్పుడైనా సైకిల్ పేరు విన్నారా? హెర్క్యులస్ సైకిల్ పేరు Atlas cycle, Hercules cycle, Indian Hercules అన్న బిరుదు కోడి రామ్మూర్తి పంతులు గారికి ఉంది. ఈయన కూడా ఒక ప్రముఖ ప్రొఫెసర్ కోడి రామ్మూర్తి నాయుడు గారు. అలాగే కోడి రామ్మూర్తి నాయుడు గారు కలియుగ భీముడు అన్నటువంటి బిరుదు కూడా ఉంది. ఈయన శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలంకు చెందినవారు. ఈయన చూడండి, ఇక కోడి రామ్మూర్తి నాయుడు గారి గురించి ఒకసారి మనం తెలుసుకున్నట్టుగైతే, కోడి రామ్మూర్తి నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలోని వీరఘట్టంకు చెందినవారు. వీరఘట్టం, శ్రీకాకుళం జిల్లాలోని వీరఘట్టం.
ఈయన్ని కోడి రామ్మూర్తి నాయుడు గారిని కలియుగ భీముడు అని అంటారు. ఈయనకున్న బిరుదులు, కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఉన్న బిరుదులు కలియుగ భీముడు మరియు ఇండియన్ హెర్క్యులస్ అనేటటువంటి బిరుదులు కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఉన్నాయి. ఆయన గురించి, కోడి రామ్మూర్తి నాయుడు గారి గురించి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఆయన ఒక పెద్ద మల్లయోధుడు. కోడి రామ్మూర్తి నాయుడు గారు పెద్ద భారతదేశము గర్వించదగినటువంటి ఒక పెద్ద భారతీయ మల్లయోధుడు కోడి రామ్మూర్తి నాయుడు గారు. ఈయన శ్రీకాకుళం జిల్లా వాసి. అయితే ఇటువంటి కోడి రామ్మూర్తి నాయుడు గారు ఇక్కడ మన తాపీ ధర్మారావు గారికి వ్యాయామ ఉపాధ్యాయులు. తాపీ ధర్మారావు గారికి వ్యాయామ ఉపాధ్యాయులు. అలాగే పత్రికా రంగంలో పత్రికా రంగంలో తాపీ ధర్మారావు గారికి శిష్యుడిగా చెప్పుకో చెప్పుకోదగినటువంటి వాడు నార్ల వెంకటేశ్వరరావు గారు. నార్ల వెంకటేశ్వరరావు గారు ఈయన నార్ల వెంకటేశ్వరరావు గారు ఈయన తాపీ ధర్మారావు గారికి పత్రికా రంగంలో శిష్యుడు. అంటే నార్ల వెంకటేశ్వరరావు గారికి తాపీ ధర్మారావు గారు గురువు. ఏ విషయంలో? పత్రికా రంగంలో, పత్రికల విషయంలో. అయితే ఈ విధంగా నార్ల వెంకటేశ్వరరావు గారు తాపీ ధర్మారావు గారి దగ్గర జర్నలిజంలో ఓనమాలు నేర్చుకున్నారు అని మనం చెప్పవచ్చు. అయితే పర్లాకిమిడిలో రాజావారి కళాశాలలో ఉన్నప్పుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఈయనకి పరిచయం ఏర్పడింది. అలాగే వ్యాయామ ఉపాధ్యాయులు కోడి రామ్మూర్తి పంతులు గారు అని చెప్పుకున్నాం. ఈ విధంగా విద్యాభ్యాసం అనేది తాపీ ధర్మారావు గారు పూర్తి చేశారు. అయితే తాపీ ధర్మారావు గారు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఈయన బరంపురంలోను మరియు టెక్కలి, శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలిలోను, శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి అంటే బరంపురము మరియు టెక్కలి ఈ రెండు ప్రదేశాలలో ఈయన గణిత ఉపాధ్యాయుడుగా గణిత ఉపాధ్యాయుడుగా ఆయన కొన్నాళ్ళు సేవల్ని అందించారు. ఇక్కడ ముఖ్యంగా కల్లికోట, బరంపురంలోని కల్లికోట రాజావారి కళాశాలలో కల్లికోట రాజావారి కళాశాలలో గణిత ఉపాధ్యాయులుగా తాపీ ధర్మారావు గారు కొన్నాళ్ళు ఉద్యోగం చేశారు. ఇకపోతే ఈయన తాపీ ధర్మారావు గారు ఒక నాలుగు పత్రికల్ని ఆయన నడిపారు. తాపీ ధర్మారావు గారు సంపాదకత్వం వహించినటువంటి పత్రికల గురించి అడిగితే జనవాణి, కాగడ, జనవాణి మరియు కాగడ, కొండెగాడు, కొండెగాడు, సమదర్శిని, జనవాణి, కాగడ, కొండెగాడు, సమదర్శిని అన్న ఒక నాలుగు పత్రికలకు ఈయన సంపాదకత్వం వహించారు. తాపీ ధర్మారావు గారి యొక్క కుమారుడు తాపీ చాణక్య.
తాపీ ధర్మారావు గారి కుమారుడు తాపీ చాణక్య. ఈయన ప్రముఖ తెలుగు సినిమా డైరెక్టర్. తాపీ చాణక్య ప్రముఖ సినిమా తెలుగు సినిమా డైరెక్టర్. ఇకపోతే ఈయన తాపీ ధర్మారావు గారి యొక్క రచనల్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే, తొలి రచన తాపీ ధర్మారావు గారి మొట్టమొదటి రచన ఏది అని బిట్టు అడిగితే ఆంధ్రులకు ఒక మనవి అని మనం చెప్పొచ్చు. తాపీ ధర్మారావు గారి మొట్టమొదటి రచన ఏది? తాపీ ధర్మారావు గారి మొట్టమొదటి రచన ఆంధ్రులకి ఒక మనవి పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో రచించారు. ఇకపోతే దేవాలయాలపై బూతు బొమ్మలెందుకు, దేవాలయాలపై బూతు బొమ్మలెందుకు పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఈ గ్రంథంని రచించారు. ఇక పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు ఈ గ్రంథాన్ని పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో వెలువరించారు. ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు, పాతపాలి కొత్తపాలి, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ల మహాసభ. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో హృదయోల్లాస హృదయోల్లాస ఇది చామకూర వెంకట కవి గారు రచించినటువంటి విజయ విలాసము అన్న ప్రబంధ కావ్యానికి హృదయోల్లాస అనేది వ్యాఖ్యాన గ్రంథం. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా తాపీ ధర్మారావు గారికి లభించింది. తర్వాత భావ ప్రకాశిక, నల్లిపై కారుణ్యము, ఆంధ్రతేజము ఇవి తాపీ ధర్మారావు గారి రచనలు. ఇవి తాపీ ధర్మారావు గారి రచనలు. చూడండి, ఒకసారి చూడండి, మళ్ళొకసారి చూడండి. ఇక్కడ తాపీ ధర్మారావు గారి భార్య పేరు అన్నపూర్ణమ్మ, ఒక బిట్టు. తాపీ ధర్మారావు గారి యొక్క అసలు పేరు బండారు ధర్మారావు నాయుడు. ఈయన్ని తాతాజీ అని కూడా అంటారు. ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. జయంతి, తాపీ ధర్మారావు గారి జయంతి చాలా ముఖ్యమైనది. తెలుగు మాధ్యమాల దినోత్సవం. తాపీ ధర్మారావు గారి జయంతిని తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎప్పుడు? సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన. ఆయన ఎప్పుడు జన్మించారు? వన్ డబల్ ఎయిట్ సెవెన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జన్మించారు. ఎక్కడ? ఒరిస్సా రాష్ట్రంలోని బరంపురంలో జన్మించారు. తాపీ ధర్మారావు గారి యొక్క తాతగారి పేరు ఏం పేరు? బండారు లక్ష్మణ గారు. బండారు లక్ష్మణ గారు ముందు ముఖ్యంగా ఆర్మీలో, ఇండియన్ ఆర్మీలో సేవల్ని అందించేవారు.
దాని తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత తాపీ మేస్త్రిగా స్థిరపడ్డారు. అందుగురించి బండారు లక్ష్మణ కా కాస్త తాపి లక్ష్మయ్యగా పేరుగాంచాడు. ఈ తాపి లక్ష్మయ్య వల్ల బండారు లక్ష్మణ గారి కుమారుడు బండారు అప్పన్న కూడా కాలక్రమంలో ఆయన తాపి అప్పన్నగా ఆయన పేరు పొందాడు. స్కూల్లో అంటే స్కూల్లో వేసినప్పుడు ఎవరికి ఇక్కడ తాపీ ధర్మారావు గారికి స్కూల్లో వేసినప్పుడు బండారు ధర్మారావు గారు అని పేరు రాయాల్సింది పోయి తాపీ ధర్మారావు గారు అని చెప్పి పేరు నామకరణం అనేది చేయడం జరిగింది. ఆ విధంగా ఈయన పేరు తాపీ ధర్మారావు అని చెప్పి ఆయన పేరు స్థిరపడిపోయింది. ఇకపోతే ఈయన నాస్తికవాది. తాపీ ధర్మారావు గారు ప్రముఖ నాస్తికవాది. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. తాపీ ధర్మారావు గారు ప్రముఖ నాస్తికవాది. ఇక పర్లాకిమిడి రాజావారి కళాశాలలో ఎఫ్ఏ చదువుతున్నప్పుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఈయనకి పరిచయం ఏర్పడింది. ఇక్కడ మీకు బిట్ అనేది రావచ్చు. పర్లాకిమిడి రాజావారి కళాశాలలో ఎఫ్ఏ చదువుతున్నప్పుడు తాపీ ధర్మారావు గారికి ఎవరితో పరిచయం ఏర్పడింది అని బిట్టు వస్తే ఇక్కడ గిడుగు రామ్మూర్తి పంతులు గారితో పరిచయం ఏర్పడింది. ఇక గిడుగు అక్కడ తాపీ ధర్మారావు గారికి వ్యాయామ ఉపాధ్యాయుడిగా వ్యవహరించిన వారు ఎవరు? కోడి రామ్మూర్తి పంతులు గారు. కోడి రామ్మూర్తి రామ్మూర్తి సారీ కోడి రామ్మూర్తి. చూడండి, ఇక్కడ గిడుగు రామ్మూర్తి, అక్కడ కోడి రామ్మూర్తి. ఇక్కడ గిడుగు రామ్మూర్తి, అక్కడ కోడి రామ్మూర్తి. కోడి రామ్మూర్తి గారి యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆయన భారతదేశపు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన భారతదేశపు మల్లయోధుడు. ఈయనకి ఇండియన్ హెర్క్యులస్, అలాగే కలియుగ భీముడు అనే బిరుదులు కోడి రామ్మూర్తి గారికి ఉన్నాయి. ఈయన శ్రీకాకుళం జిల్లాలోని వీరఘట్టంకు చెందినవారు కోడి రామ్మూర్తి పంతులు గారు. ఇకపోతే పత్రికా రంగంలో పత్రికా రంగంలో తాపీ ధర్మారావు గారికి శిష్యుడు ఎవరు అని బిట్టు వస్తే నార్ల వెంకటేశ్వరరావు. మరి తాపీ ధర్మారావు గారు నడిపించినటువంటి పత్రికలు జనవాణి, కాగడ, కొండెగాడు, సమదర్శిని. ఆయన కుమారుడు తాపీ చాణక్య ప్రముఖ తెలుగు సినిమా డైరెక్టర్. అయితే పక్కన పెడితే ఈయన రచనలు, తొలి రచన తాపీ ధర్మారావు గారి తొలి రచన ఏది అని బిట్టు వస్తే ఆంధ్రులకు ఒక మనవి లేదా ఆంధ్రులకు ఒక మనవి అనేటటువంటి తొలి రచన ఎవరిది? తాపీ ధర్మారావు. ఇకపోతే ఇతర రచనలు దేవాలయాలపై భూతు బొమ్మలు ఎందుకు, పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు, పాతపాలి కొత్తపాలి, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ళ మహాసభ, అలాగే ఇక్కడ చామకూరి వెంకటకవి గారి మూడు ఆశ్వాసముల విజయ విలాసం అనే గ్రంథానికి, ప్రబంధ కావ్యానికి హృదయోల్లాస అనేటటువంటి ఒక వ్యాఖ్యాన గ్రంథంని తాపీ ధర్మారావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో రచించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. భావ ప్రకాశిక, నల్లిపై కారుణ్యము, ఆంధ్ర తేజము ఇవన్నీ కూడా తాపీ ధర్మారావు గారి యొక్క రచనలు. ఇక ఇంకా ఒక రెండు విషయాలు ఉన్నాయి తెలుసుకోవడానికి, ఒకసారి చూద్దాం.
ఇకపోతే చూడండి, గిడుగు రామ్మూర్తి పంతులు గారు దగ్గర ఈయన విద్యాభ్యాసం చేశారు అని చెప్పుకున్నాం కదా. అంటే మహారాజా వారి కళాశాలలో పర్లాకిమిడిలో గిడుగు రామ్మూర్తి పంతులు గారు చరిత్ర ఉపన్యాసకులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఎఫ్ఏ చదివారు అని చెప్పుకున్నాం. ఈ విధంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారికి మన తాపీ ధర్మారావు గారు సమకాలీన వ్యక్తి. మరి తాపీ ధర్మా గారు తాపీ ధర్మారావు గారికి సమకాలీన సాహితీమూర్తులు ఎవరు అంటే శ్రీశ్రీ, గురజాడ, శ్రీశ్రీ మరియు గురజాడ అప్పారావు గారు, గుర్రం జాషువా గారు, పుట్టపర్తి నారాయణాచార్యులు. చూడండి, ఒక్కొక్కరు మహానుభావులు, పెద్ద పెద్ద వాళ్ళే, సామాన్యమైనటువంటి సాహితీమూర్తులు కాదు. శ్రీశ్రీ, గుర్రం గురజాడ అప్పారావు, గుర్రం జాషువా, పుట్టపర్తి నారాయణాచార్యులు, ఇక్కడ ఎవరెక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేం. అటువంటి మహామహా సాహితీ కోవిదులు ఈయన తాపీ ధర్మారావు గారికి సమకాలీనులు. ఇకపోతే మాలపిల్ల, రైతు బిడ్డ, కీలుగుర్రం, రోజులు మారాయి, పల్లెటూరి పిల్ల. చూడండి, ఈ ఐదు సినిమాలకి ఈయన సంభాషణలు అందించారు. ఎవరు? తాపీ ధర్మారావు గారు. తాపీ ధర్మారావు గారు ఐదు సినిమాలకి ప్రధానంగా సంభాషణలు అందించారు, అంటే మాటలు. ఎందుకే ఐదు పిల్లు సారీ ఐదు సినిమాలు. మాలపిల్ల, మొదటిది మాలపిల్ల. మీకు తెలుసా, మాలపిల్ల అనేటటువంటి ఈ సినిమాకి తాపీ ధర్మారావు గారు సంభాషణలు అందిస్తే ఈ సినిమాకి కథ అందించిన వారు గుడిపాటి వెంకటాచలం గారు. చలం చలం గారు పా ఇక్కడ కథని అందిస్తే ఈ సినిమాకి కథ అందించిన వారు గుడిపాటి వెంకటాచలం. కాగా దీనికి మాటలు సంభాషణ రచించిన వారు తాపీ ధర్మారావు గారు. మాలపిల్ల గుర్తుపెట్టుకోండి, మాలపిల్ల అనేటటువంటి ఈ సినిమాకి కథ ఇచ్చిన వారు చలం, సంభాషణ ఇచ్చిన వారు తాపీ ధర్మారావు.
మాలపిల్ల ఈవిడెవరు? పల్లెటూరి పిల్ల. మాలపిల్ల పల్లెటూరి పిల్ల అంటే ఇలా గుర్తుపెట్టుకుంటే మనకి సినిమా పేర్లు గుర్తుంటాయి. మాలపిల్ల పల్లెటూరి పిల్ల, ఈమె రైతు బిడ్డ, ఈమె ఒక రైతు బిడ్డ. మాలపిల్ల పల్లెటూరి పిల్ల, ఈమె ఒక రైతు బిడ్డ. మూడు సినిమాలు మీకు దీనివల్ల గుర్తుంటాయి. మాలపిల్ల ఒక రైతు బిడ్డ, ఈమె ఒక పల్లెటూరి పిల్ల, మూడు సినిమాలు అయిపోయినాయి. ఇక రోజులు మారాయి, కీలుగుర్రం, ఈ విధంగా ఐదు సినిమాలకి ఈయన సంభాషణలు అందించారు. ఇదండి మనకి తాపీ ధర్మారావు గారికి సంబంధించినటువంటి సమాచారం. ఎగ్జామ్స్ ఓరియంటేషన్లో మనకి పనికొచ్చేటటువంటి సమాచారం ఇది. ఓకే, తర్వాతి వీడియోలో మరిన్ని విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.